హాయ్, హలో, నమస్తే, welcome to your favourite program నేను మీకు తెలుసా. ఈరోజు ఎవరు ఫోటో తీసుకొచ్చానంటే యాంకరింగ్ అంటే ఎవరికి తెలియని టైం నుంచి ఇప్పటికి యాంకరింగ్ అంటే ఇది రా అనే టైం దాకా తీసుకొచ్చిన మన యాంకర్ సుమా గారు. సుమా గారు చైల్డ్హుడ్ ఫోటోతో అయితే వచ్చేసాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగేద్దాం, let's go. Hi, నీ పేరు?
Hi, అఫ్రీన్.
అఫ్రీన్. ఏం చేస్తుంటావు?
బీఎస్సీ నర్సింగ్ చదువు.
అమ్మ నర్సింగ్. హాయ్, నీ పేరు?
సుష్మా.
నువ్వేం చదువుతున్నావు?
నర్సింగ్.
నర్సింగ్. మీరు అందరు నర్సింగ్ ఫ్రెండ్స్ మీ ఇద్దరు. ఓకే, మరేంటి యూనిఫామ్ డిఫరెంట్ ఉంది?
బట్ ఇది కమ్యూనిటీ యూనిఫామ్, ఇది నార్మల్ యూనిఫామ్.
అంటే ఆఫ్టర్‌నూన్.
సో ఏంటి స్పెషల్ పార్క్ రావడం, డైలీ వస్తారేంటి?
నో, ఈరోజు అవుటింగ్ ఇచ్చారు అందుకే వచ్చాము.
ఓకే, మీరు హాస్టలర్సా? ఓకే ఓకే. నేటివ్ ఎక్కడ?
మాది చీరాల.
చీరాల. మీరు జాకెటా? ఓ రాజు అంటే మీరు చీర, మీరు జాకెట్ ఏమో.
మీరు లంగానా?
పెద్ద జోకే.
ఓకే, రాజు చీరాల అంటే అది ఎక్కడ వస్తుంది?
ఒంగోలు దగ్గర.
ఒంగోలు దగ్గర. Why Eluru select చేసుకున్నారు?
ఏలూరు వచ్చింది సీటు, ఏం చేయలేను నేను.
ఏం చేయలేరు. అబ్బా అమ్మ ఫేస్ ఎక్స్ప్రెషన్లోనే మొత్తం అంతా అర్థమైపోతుంది. సో ఎనీవే ఎలా ఉంది ఏలూరు? మరి ఏలూరు వచ్చారు కదా, బాగానే ఉంది.
బాగానే ఉంది.
Okay, what about you?
Nothing.
అంత స్పెషల్ ఏం లేదంటావా?
లే అసలు ఏమన్నా ఉంటే కదా స్పెషల్ అని చెప్పడానికి.
అరే ఇది మరీ హఠాత్ పరిణామం రా, ఎందుకంటే ఏలూరులో ఉండి ఏలూరులో నర్సింగ్ చేసుకొని ఇవన్నీ చేసుకొని ఏలూరును కొంచెమైనా పొగడకపోతే బాగోదు కదా.
అందుకే అక్క నేను పొగిడినాను, ఇంకా అమ్మే తిడుతుంది.
ఆహా, ఒకలే పొగడాలా? వెరీ గుడ్ రా. సో అయితే ఇప్పుడు మనం టాపిక్లోకి వచ్చేద్దాం. మీకు ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తా. సో ఆ సెలబ్రిటీ ప్రెసెంట్ది కాదు, చిన్నప్పుడుది. సో ఇప్పుడు ఆ పెద్ద అయిపోయి ఉంటారు కదా, వాళ్ళు ఎవరు అనేది చెప్పాలి. ఓకేనా? డన్.
ఎవర్రా నాయన, ఆగక్క నేను చెప్
Pass. Pass pass.
పాసా? ఇదేమైనా ఎగ్జామ్ ఏంటి? పాస్ ఫెయిల్ అంటున్నావు?
పూజా హెగ్డే,
కాదు
My answer is pass.
Nithya Menen,
కాదు.
Sai Pallavi.
కాదు. సరే మీకు ఒక క్లూ ఇస్తున్నా, హీరోయిన్ కాదు కానీ చాలా ఫేమస్ సెలబ్రిటీ.
హీరోయిన్ కాదా? మాకు హీరోయినే తెలియదు, ఇంకా సెలబ్రిటీ ఏం తెలుస్తుంది?
Celebrity ఏం తెలుస్తది?
మా ఫీల్డే తను కూడా, మెయిన్ నా ఫీల్డే.
యాంకర్
యాంకరా? శ్రీముఖి,
సుమా. సుమా.
ఇంకా
విష్ణుప్రియ.
రష్మి.
మొత్తం అందరూ అయిపోయాక మనం మాట్లాడుకుందాం. సరే, ఇప్పుడు మీరు కొన్ని ఆన్సర్స్ చెప్పారు కదా ఫ్రీ ఫీమేల్ యాంకర్స్లో. సో ఆ ఫీమేల్ యాంకర్స్ మీరు చెప్పిన వాటిల్లోనే ఆన్సర్ ఉంది.
కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి.
కరెక్ట్ ఆన్సర్ ఇదే, లాస్ట్ అండ్ ఫైనల్.
అనసూయ, అనసూయ ఎవరో
అనసూయ కాదు, అనసూయ భరద్వాజ్.
అదే ఆ పిల్లే.
సో ఇప్పుడు మీరు కొన్ని ఆన్సర్స్ చెప్పారు, అనసూయ, రష్మి, శ్రీముఖి, ఇంకా లైక్ సుమా, ఇలా అందరూ చెప్పారు కదా. సో వీళ్ళల్లో ఒకళ్ళు, బట్ ఒక ఛాన్స్ ఇస్తాను, అది కరెక్ట్ అయితే కరెక్ట్, లేకపోతే రాంగ్. ఒక చిన్న కన్ను, ఒక చిన్న సుమా ఫిక్స్.
సుమా, సుమా ఫిక్స్ సుమా.
మీరు మరి లాస్ట్ ఛాన్స్ ఆలోచించుకోండి.
నాకు పాస్ తప్ప ఇంకేం అవ్వట్లేదు.
కదా ఒకటే నేర్చుకున్నావేంటి పాస్ అని?
అవును. అది అవ్వాలి కదా ఎగ్జామ్‌లో మరి.
ఏంట్రా వీళ్ళు ఎంత టాలెంటెడ్గా ఉన్నారు, ఇంత జూమ్ చేసినా మీకు తెలియట్లేదు ఎవరు.
సుమా.
సుమానే.
సుమా.
సుమా.
సుమా కాదు, ఇంకెవరు అనుకుంటున్నారు?
ఆ! ఇంకా
సుమా అయితే కాదు, లాస్ట్ ఛాన్స్ ఇచ్చేసానుగా మీకు.
రష్మి.
అనసూయ.
అరే నేను లక్ష మారుస్తారా, మీరు ఒక దాని మీద స్టిక్ అయ్యి ఉండాలి కదా.
కదా! నేను సుమా అన్నాను. సుమానే అంతే. ఇంకా నేను ఫిక్స్.
కొట్టేస్తావే. అదే తర్వాత రష్మి చెప్పిన తర్వాత మళ్ళీ నిన్న డైలాగ్ అన్నాక ఫిక్స్ అంటావా?
ఫిక్స్ ఇంక సుమానే.
అయితే సుమా ఫిక్స్.
కేరళ అమ్మాయి.
ఇప్పుడు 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 ఇంకా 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 వైట్ గౌన్ వేసుకుంది, ఇంకా చెప్పు.
మలయాళం. మలయాళం కాబట్టి కేరళ. సుమానే. లేదు, సుమా ఫిక్స్.
లే, వైట్ బొట్టు పెట్టుకుంది కాబట్టి ఇంక సుమాయే.
బి సుమానే. సుమా సుమా.
అమ్మని ఏ అసలు అట్టు తిరగక ముందే తిరగేసేస్తున్నారుగా మీరు.
సుమా సుమా.
ఓకే ఓకే సుమానే. సుమా గారు చాలా షోస్ చేశారు కదా, మీకు బాగా నచ్చిన షో ఏంటి?
క్యాష్.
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 Why యూత్ని ఎంటర్టైన్ చేస్తున్నారనా? లేక డబ్బులు?
డబ్బులు డబ్బులు డబ్బులు.
నేను చెప్పకముందే డబ్బులు డబ్బులు అది నో మనీ నో హనీ, ఇది నిజం.
No money, no money.
హనీయే కాదు, ఏది రాదు మనీ లేకపోతే. సో ఎనీవే సుమా గారి ఫస్ట్ మన ఒక మూవీలో యాక్ట్ చేశారు, ఒక ఛానల్ ఒక ఛానల్లో యాక్ట్ చేశారు, ఇవన్నీ ఏమైనా ఐడియా ఉందా మీకు?
వర్షం. వర్షం.
వర్షం. మీకు ఫస్ట్ చూసింది వర్షం అయితే ఈ పిల్ల హీరోయిన్గా యాక్ట్ చేశారు తెలుసా?
హ్మ్. హీరోయిన్. అమ్మో! ఏ మూవీ?
ఎందుకంటే నాకు తెలియదు, మీ ద్వారా తెలుసుకుందామని. యాక్ట్ చేశారని అయితే తెలుసు, so that's why. Saptagiri channel ఉండేది, ఐడియా ఉందా?
యాహ్! చేశారు. బట్ కానీ నాకు మూవీ పేరు తెలీదు కానీ చేశారు గుర్తు.
చేశారు. ఎస్, వర్షంలో మనందరికీ తెలుసు.
ఆ! తెలుసు. హ్మ్.
Yes, very good. Anyway super, ఇద్దరికి కూడా thank you so much.
Thank you.
అలా ఉత్తినే వెళ్ళిపోతే బాగోదు కాబట్టి ఏదైనా ఒక మంచి డైలాగ్ ఆర్ సాంగ్ ఇద్దరిలో ఎవరై ఎవరైనా పర్లేదు, టూ లైన్స్ డైలాగ్ అయితే ఫుల్, సాంగ్ అయితే ఒక టూ లైన్స్,
మనల్ని ఎవరు ఆపలేరు.
అది అర్థమైపోతుంది. Anyway thank you so much ఇద్దరికి. Hi ma'am, మీ పేరు?
hi madam, చెప్పండి.
జగదీశ్వరి గారు. ఏం చేస్తూ ఉంటారు?
House wife.
House wife.
హ్మ్.
Okay, నాకు ఒక డౌట్ ఉంది మిమ్మల్ని అడగమంటే, ఇప్పటికే అడిగాను మళ్ళీ మిమ్మల్ని అడుగు. హౌస్ వైఫ్ అని ఎందుకు అంటారు?
ఇంటికాడ ఉంటారు కాబట్టి.
అదేంటి హౌస్ వైఫ్ అంటే అసలు మీనింగ్ ఏంటి? ఇంటికి పెళ్ళం కదా, మరి ఎందుకు అంటారు మనల్ని? మన మన హస్బెండ్కి కదా పెళ్ళం, ఇంటికి ఎందుకు అంటారు?
ఇంకా అలా నేచురల్లీ ఇంకంతే.
న్యాచురల్. అదే హస్బెండ్ అలాగే ఇంట్లో ఉండడం, ఇల్లు అలాగే మనతోనే ఉంటుంది కాబట్టి అంతేనా?
అంతే కదా!
ఎనీవే సూపర్. పార్క్ ఏంటి స్పెషల్ ఈరోజు?
ఏం లేదు, మామూలుగానే వచ్చాం. ఇలా పని మీద వెళ్తుంటుంటే సర్లే అని బాబు కోసం ఇటొచ్చాం.
సర్లే పది నిమిషాలు వదిలేస్తే మనం ప్రశాంతంగా ఉండొచ్చు, కూర్చోవచ్చు.
అందుకనే కాసేపు.
అందుకనే అందుకనే అంట. సో ఎనీవే సూపర్. ఇప్పుడైతే మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను. సో అది ఒక సెలబ్రిటీ చిన్నప్పుడు ఫోటో. సో అది ఎవరనేది గెస్ చేయాలి. ఇదిగోండి. మీ పేరేంటి?
సాహిత్య.
సాహిత్య. నువ్వు టీవీ బాగా చూస్తావా?
మూవీసా?
మూవీస్ చేశారు, సినిమా చేశారు, హీరోయిన్గా చేశారు, సైడ్ క్యారెక్టర్లు చేశారు, పాటలు పాడారు, ఆ సింగర్ కూడా, సింగర్ ఒక పాట పాడారు.
హీరోయినా?
ఇంకా
కొంచెం చూస్తే సుమలాగే ఉంది.
కొంచెమే చూస్తున్నారు, మొత్తం చూడండి.
మొత్తం చూసినా కళ్ళు, హ్మ్. తన లిప్స్ అయన్నీ చూస్తే సుమలానే అనిపిస్తుంది.
కళ్ళు, లిప్స్ అవన్నీ అంత తీక్షణంగా చూస్తున్నారు మీరైతే సుమా గారిని.
హ్మ్. కళ్ళు చూస్తే తెలిసిపోతుంది.
తెలిసిపోతుందా?
సుమ అనే అనుకుంటున్నా. ఎందుకంటే తను సినిమాల్లో ఉన్నది, యాంకరింగ్ మొత్తం అన్నిట్లిలో ఉన్నారు గదా! అలానే అనుకుంటున్నాను.
కాదు.
అవునా? సుమలాగే ఉందండి.
సరే, మీరు అంత కాన్ఫిడెంట్గా చెప్తే నేను ఇంక మిమ్మల్ని ఏమి ఏడిపించను చెప్పండి. ఎనీవే సుమా గారు కరెక్టే.
అవునా? ఓకే. ఓకే.
ఇప్పుడు మనం అందరం మేడం గారికి చిటికెలు వేద్దాం.
చిటికెలంట.
సెలబ్రేషన్ అండి, విన్ అయ్యారు కదా.
సరే. సరే.
ఓకే, ఎనీవే సుమా గారు చాలా షోస్ చేశారు, మనం అది మనం నోటితో కూడా చెప్పలేము. బట్ మీరు చూసిన వాటిల్లో మీకు బాగా నచ్చిన షో ఏంటి ఆవిడది?
అవునా? 'స్టార్ మహిళ'.
స్టార్ మహిళ. మీరు ఒక మహిళ కాబట్టి ఎప్పుడైనా ట్రై చేశారా వెళ్దామని?
హ్మ్. అబ్బో! లేదండి.
అబ్బో లేదా? ఎందుకు అబ్బో లేదంటున్నారు?
ఆ! మనకంత టాలెంట్ లేదులెండి.
మీకు టాలెంట్ లేదా? మీ స్మైలే మీ టాలెంట్ అండి. మీ స్మైల్తో కొట్టేసి తెలుసా?
అహా! లేదు లేండి. ఎళ్ళలేదు. అది ఎప్పుడు ఎళ్ళాలని అంత ఆలోచన రాలేదు.
వెళ్ళలేదు. ఆలోచన చూసి చిటికెలు వేయడం, ఇంట్లో నవ్వుకోవడం బట్టి చేశారా?
అంతే. చాలా ఎంజాయ్ చేస్తాం అది చూస్తే ఆవిడ గారి యాంకరింగ్ చాలా బావుంటది.
చాలా ఎంజాయ్ చేస్తారు. Okay, super. ఇంకా సుమా గారు మూవీ చేశారు కదా, ఫస్ట్ మూవీ ఎవరికైనా తెలుసా?
తెలీదండి.
హీరోయిన్గా చేసింది. మొత్తం షో అయ్యేలోపు కనిపెడదాం ఎవరనేది. సరే, ఓకే. అండ్ ఒక చిన్న సాంగ్ ఏదైనా మీ తరపు నుంచి ఒక టూ లైన్స్.
సాంగ్ అంట. సాంగ్ రాదండి నాకు.
పర్లేదు, ఏదైనా పర్లేదు, జస్ట్ టూ లైన్స్.
మా అమ్మే పాడుతది.
ఓకే. సాహితీ, నువ్వు ఒక సాహిత్యం దా. టూ లైన్స్ వద్దా? సరే మీరే పాడండి మేడం టూ లైన్స్. ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుందిగా, కథలు ఎన్నో రాశాను కవిత.
అస్సలు రాదండి బాబు. ఆ పాట వినటమే గాని అసలు రాదు.
అస్సలు విన్న స్టెప్ వేద్దాం అయితే.
స్టెప్ కూడా అసలు రాదు.
సరే, ఏ డైలాగ్ చెప్పండి అయితే ఏదో ఒకటి.
డైలాగ్ కూడా అస్సలు రా నాకు
మీ ఫేవరెట్ హీరో ఎవరు? హీరోయిన్? ఇప్పుడు నేను డైలాగ్ అడిగానని చెప్తున్నారు కదా.
లేదండి. సాయి పల్లవి నా హీరోయిన్ అయితే. కాపోతే అంతగా సినిమాలు కూడా పట్టించుకోం.
అయితే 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 బలిసిందారా బాడకో బొక్కలు ఇరగ్గొడతా చెప్పండి.
అసలు చెప్పను.
అయ్యో సాయి పల్లవి గారి డైలాగ్ అండి, నేనేం తిట్టమని చెప్పట్లేదు, చెప్పండి.
బలిసిందేరా బాడ్కో.
బొక్కలు ఇరగ్గొడతా.
బొక్కలిరుగుతుంది.
ఎవరు మా కెమెరామెన్నా? ఓకే, నేను ఊరికే అన్నాను, మీరు టెన్షన్ పడకండి. Anyway thank you so much అండి, అలా నవ్వుతూ చక్కగా మాతో టూ మినిట్స్ టైం స్పెండ్ చేసినందుకు thank you.
మీకే thank you.
Hi ma'am, మీ పేరు?
Hi. Purnima.
పూర్ణిమ గారు ఏం చేస్తూ ఉంటారు?
Housewife.
పూర్ణిమ బదులు పౌర్ణిమ పెట్టుకోవచ్చుగా, పౌర్ణమి.
మోడర్న్‌గా ఉంటదని పూర్ణిమ పెట్టుకున్నా.
ఓ పౌర్ణమినే పూర్ణిమ చేశారా?
అంతే.
Very good. ఏం చేస్తూ ఉంటారు?
Home maker.
Home maker. ఓ ఇది స్టైల్ మారింది, అయితే అడుగుదాం ఈవిడ్ని కూడా. హోమ్ మేకర్ అని ఎందుకు అంటారు?
అంటే హోమంతా నా పైనే ఆధారపడి ఉంటది కాబట్టి హోమ్ మేకర్ అంటారు.
అబ్బా, ఈవిడ మొత్తం పాయింట్ లాగింది. <laughs> Anyway super. Okay, park ఏంటి స్పెషల్ ఈరోజు?
పిల్లల్ని ఆడించడానికొచ్చాను.
వచ్చా డైలీ వస్తుంటారా?
ఆహా! లేదండి. అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వస్తుంటారు. Okay done. So my mainly మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకు ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తాను, ఒక సెలబ్రిటీ ఫోటో, అది చిన్నప్పుడుది. సో అది ఎవరైనా గెస్ట్ చేయాలి. ఇదిగోండి.
మరి పాతకాలం ఫోటో చూపించేస్తున్నారు.
అయ్యో కొంచెం ఆవిడ పాతకాలం ఆవిడే, కానీ లేటెస్ట్ కూడా యూత్ ఆవిడ,
అవునా? అవునా? క్లూస్?
ఎవర్ గ్రీన్ యూత్ అండి ఆవిడ.
హుహు.
ఎవరు?
Multi talented, evergreen youth, ఆవిడకి ఫ్యాన్ లేని వాళ్ళు ఎవరు ఉండరు.
అవునా?
కళ్ళు చూస్తున్నారు, ముక్కు చూస్తున్నారు.
ఆ! కళ్ళొకటే చూస్తున్నాను. బట్ నేనేమి ఐడెంటిఫై చేయలేకపోతున్నాను.
ఏ ఆడియో లాంచ్ అయినా, ఏ ఈవెంట్ ఏంటి ఆడియో లాంచ్ అంటే సుమగారు, ఇంక శ్రీముఖి చేయదా, అనసూయ చేయరా?
సుమ గారా? సుమ. అంటే ఇంత పాత ఫోటో చూపించి మీరు అడిగితే సుమ ఏమో అనుకుంటాం కదా!
పాత ఫోటో కాదండి, మాకు అదే దొరికిందండి. లేటెస్ట్ అంటే మరి గుర్తుపట్టేస్తారు కదా.
అదేలే.
మరి ఆవిడ చిన్నప్పుడు మనం పుట్టలేదు, మనం ఏం చేద్దాం చెప్పండి?
మనం పుట్టలేదంటే సుమ గారే అయ్యుంటారు.
సుమ గారు అది మొత్తానికి కనిపెట్టేశారు. మరి సుమ గారు చేసిన షోస్ అన్నిట్లో మీకు బాగా నచ్చిన షో ఏంటి?
భలే ఛాన్స్‌లే బావుండేది.
భలే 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 ఛాన్స్లే. ఇంకా
ఇంకా లేడీస్‌ది ఉంది కదా! మ్యా స్టార్ మహిళ అది బావుండేది.
స్టార్ మహిళ.
చాలా తక్కువే చూడ్డము.
ఓకే, ఈ రెండు
బట్ చూసాను.
చూసారు. ఓకే, అందరినీ అడిగినట్టు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. సుమా గారు ఫస్ట్ హీరోయిన్గా యాక్ట్ చేసిన మూవీ మీకు ఏమైనా ఐడియా ఉందా?
తెలీదండి. సారీ.
తెలీదా? Okay, done. So anyway ఒక డైలాగ్ చెప్దురండి, మీకు ఎలాగో అర్థం కాలేదు, మీకు ఎలాగో గుర్తు రావట్లేదని నాకైతే అర్థమైంది. ఒక డైలాగ్ చెప్దాము, అది మీరు ఇప్పుడు చెప్పాలి, ఓకేనా? పాతదైనా పర్లేదా?
అంటే మీరు చెప్తే నేను చె చెప్పాలా?
నేను చెప్తాను, అది మీరు చెప్పాలి.
ట్రై చేస్తాను.
ట్రై చేస్తారా? చిరంజీవి గారి డైలాగ్ ఐడియా ఉందా మీకు?
హ్మ్.
చాలా ఫేమస్, మొక్కే కదా అని పీకేస్తా.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఓకే, ఇప్పుడు దీన్ని action with action Veerashankar Reddy నుంచి స్టార్ట్ చేద్దాం.
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
యా, ఈవిడ కోస్తారు పీకా. ఇంత ముద్దుగా చెప్తే వీరశంకర్ రెడ్డి ప్లీజ్ కోసేవా అంటాడు తెలుసా. So anyway thank you so much ma'am, thank you.
Okay. Thank you.
Hi, నీ పేరు?
Hi సంజయ్.
సంజయ్. సంజయ్ రామస్వామితో మా ఫైనల్లీ మనం మాట్లాడుతున్నాము. ఏం చేస్తూ ఉంటారు?
బీటెక్ చదివిపోయింది.
అయిపోయింది, అర్థమైపోయింది నాకు. ఇంకా పార్క్ ఏంటి డైలీ బీటెక్ అయిందని అర్థమైంది,
ఏమర్థమైంది? అవునా? లైఫే అర్థమైపోయిందేమో అనుకుంటున్నా.
లైఫ్ అర్థమైంది అనలేదు, బీటెక్.
హ్మ్.
సార్ ఏంటి సార్ వార్తలు చదవడానికి వచ్చారా?
లేదు మేడం.
ఇష్టం స్టడీగా నుంచున్నారు కదా, సో అందుకు. మీ పేరు?
చిన్న మేడం.
చిన్నా గారు. మీరు పెద్దగా ఉన్నారుగా మరి?
మా తెలీదు మేడం, పెద్దగా అయిపోయాను.
పెద్దగా అయిపోయారు. మీరేం చేస్తూ ఉంటారు?
డిగ్రీ అయిపోయింది మేడం.
డిగ్రీ అయిపోయింది. మీరిద్దరు ఎలా ఫ్రెండ్స్ అయ్యారు? ఇతను బీటెక్, మీరు డిగ్రీ.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మేడం.
ఓకే, మీది నేటివ్ ఇక్కడలా లేదు ఎక్కడా?
మాది బాపట్ల.
బాపట్ల. మీరు?
రేపల్లె మేడం.
అదేండి ఎలా ఫ్రెండ్స్ అయ్యారు మరి?
మేము గురుకుల పాఠశాలలు నిజాంపట్నం, చుండూరు అంతా మా రాజ్యమే.
ఆహాహా, మొత్తం ఆహా మొత్తం అలా ఫ్రెండ్స్ అయ్యారనమాట.
ఆంధ్రప్రదేశ్ మొత్తం చుట్టేసాము.
ఓకే, ఈ ఫ్రెండ్షిప్ ఇలాగే వెళ్ళాలని కోరుకుంటున్నాను పెళ్ళైన తర్వాత కూడా.
అయ్యయ్యో! పెళ్ళైన తర్వాత ఏం కర్మ, పెళ్ళాలు పోయినా కానీ ఇదే కంటిన్యూ చేస్తాం.
అమ్మని. సో ఎనీవే why Eluru మరి? ఇప్పుడు ఏలూరు ఏంటి స్పెషల్?
జస్ట్ బిజినెస్ వర్క్ మీద వచ్చాము ఈడికి.
ఓకే, మరి సక్సెస్ అయిందా?
అయ్యిద్ది.
అయ్యిద్ది.
హ్మ్. మరి మన మీద మనకన్నా నమ్మకం లేకపోతే ఎట్టాగా?
అంతే అంతే. ఏం బిజినెస్ ఇంతకీ?
Cloth business.
Sir మీరు మాట్లాడతారా?
మాట్లాడదాం ఉంది మేడం.
కెమెరా ఫోకస్ బాగుందిగా మీకు.
అసలు కన్ను కూడా ఆర్పకుండా కెమెరా మొత్తం ఫోకస్ చాలా బాగా పెట్టారు. ఇద్దరు కలిపి చేస్తున్నారా?
ఎస్ మేడం, ఇద్దరు కలిపే చేస్తున్నాం మేడం.
ఇద్దరు చేస్తున్నారు. ఓకే, మరేం కొట్టుకోరు కదా ఏమైనా తక్కువలు ఎక్కువలు వస్తే?
అయ్యయ్యో! కొట్టుకోకపోతే ఎట్టాగా? ఫ్రెండ్స్ అంటే ముచ్చట్లు ఆడుకోవడం కాదు, కొట్టుకోవడమే. ఏరా చెప్పేంది?
అవును మేడం, అవును మేడం.
చెప్పు.
సో ఎనీవే సూపర్. ఇప్పుడు మెయిన్ టాపిక్ వచ్చేద్దాం. ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను.
డైలాగా? ఆ!
సో ఆ ఫోటో ఎవరనేది గెస్ చేయాలి. ఓకే, సెలబ్రిటీ.
మీ మీరేనండి?
నేనా?
అచ్చం మీకులాగే ఉన్నారు.
పట్టుకోండి ఒకసారి ఫోన్ దగ్గరగా చూడండి.
ఇంత అందంగా ఉంటే ఎవరో అయితే ఎందుకు? మీరేనండి?
జోకులు వేస్తున్నాడు మనవాడు. మీరు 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 చెప్పండి.
మేడం గుర్తు రావట్లేదు మేడం.
గుర్తు రాదు నాకు మామూలుగా మీకు తెలుసా ఆ ఫోటో ఏంటో? మరి గుర్తు రావట్లేదు అంటారేంటండి?
తెలీదు మేడం. తెలీదు మేడం.
తెలియదు. మరి ఇది కదా చెప్పాలి మీరు.
గుర్తుపెట్టు, ఈ ఫోటో ఎవరో తెలీదు మేడం.
నాకే చెప్పండి. ఇప్పుడు వ్యూవర్స్ మిమ్మల్ని చూసి మీకు చెప్తారా ఏంటి?
అంటే చెప్పకపోయినా సరే ప్రేక్షకులు వాళ్ళు అనుకుంటారు కదా! ఏ ఫోటో చూపించారు అసలు వీళ్ళని.
ఓ చూపిస్తాం, మేము చూపిస్తాం, పక్కన వేస్తాం అది.
వాళ్ళ కోసం.
Okay done.
Okay.
So ఈవిడ ఒక ఫేమస్ సెలబ్రిటీ, ఆవిడ చిన్నప్పుడు ఫోటో ఇది.
ఆ! ఈ ఫోటో కాదులే గాని మన ఫోటోలయితే మనం గుర్తుపడతాం. <chuckles> ఎవరో ఫోటోలు ఎట్ట గుర్తుపడతాం?
సో ఈవిడ యాంకర్.
ఏం సుమ అంటారా ఏంది?
ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు, చెప్పండి ఒక నలుగురు ఐదుగురు యాంకర్ల పేరు.
ఏంది శ్రీదేవి గాని, లేకపోతే ముక్కు అమ్మాయి విష్ణు
శ్రీదేవి అక్కడ అక్కడ శ్రీదేవి ఎందులో?
అదే అదే విష్ణుప్రియనా?
విష్ణుప్రియ అంటే అయ్యో విష్ణు. ఓకే విష్ణుప్రియ గారు. ఇంకా
హ్మ్. యాంకర్స్ ఇంకెవరున్నారు?
సరే వీళ్ళిద్దరిలోనే ఒకళ్ళు విష్ణుప్రియ అండ్ సుమా గారు.
సుమ అయితే.
వై ముక్కులేదనా?
ముక్కు లేదని కాదు, మొహంలో కనపడుతుంది.
మొహంలో సుమా గారు అని రాసుందా?
లేదు. బట్ జస్ట్ గెస్సింగ్ అనమాట.
ఎస్, మీరేమనుకుంటున్నారు?
మన ఫీలింగ్.
రష్మి అనుకుంటున్నా మేడం.
రష్మి. మీకు రష్మి అంటే ఇష్టమే అండి? <laughs> మీకు రష్మి అంటే ఇష్టమా?
అవును మేడం.
అవును. రాత్రిపూట వీడు కలవరిస్తా ఉంటాడు.
అవును మేడం.
రాత్రిపూట కలవరిస్తా ఉంటాడు.
అదిగోండి రాత్రిపూట కలవరిస్తా ఉంటా. అవును, ఇద్దరిలో ఒకలంటే రష్మి అంటావండి నువ్వు.
తెలీదు.
నీకు రష్మి అంటే ఇష్టమా అండి?
అవును మేడం.
మరి కలవరిస్తున్నావు అంటే నిజమేనా?
అవును మేడం, కలవరిస్తా మేడం.
ఏమని కలవరిస్తావు ఒకసారి కలవరించు. రష్మి రష్మి సుధీర్ అన్నను వదిలేసి వచ్చే రష్మి అంటున్నావా?
అవును మేడం, అంటా మేడం.
ఛీ! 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 ఏయ్!
సో ఎనీవే సూపర్, సుమా గారు is the correct answer. And Suma గారు యాక్ట్ I mean anchoring చేసిన షోస్ అన్నిట్లో మీకు నచ్చిన షో ఏంటి?
మాకైతే ఎన్టీఆర్ గారితో చేసిందే. I am big fan of N T R.
Okay, మరి మీకు
నాకు తెలీదు మేడం.
షోస్ ఏం చూడరా? టీవీ చూడరా మీరు?
చూడను మేడం.
చూడరా. నేను నాలుగైదు చెప్తానా, ఎప్పుడైనా విన్నారా? క్యాష్, స్టార్ మహిళ.
విన్నా మేడం. విన్నా మేడం.
మరి ఇట్లా యాంకర్ ఎవరండి?
ముసమా?
సుమా మేడం.
మరి ఇంకేంటి చూడలేదని చెప్తారండి?
అంటే చూస్తాడు గానీ మావాడు మర్చిపోతాడనమాట.
పేర్లు తెలీదు మేడం.
సో ఎనీవే సూపర్, ఇద్దరికి కూడా thank you so much and bye.
గిఫ్ట్‌లేం లేవా?
Hi sir.
Hi.
Hi, మీ పేరు?
నా పేరు లాజరు.
లాజర్.
హ్మ్. యెస్.
ఓకే, లాజర్ గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తా ఉంటా.
సార్ వెళ్ళేటప్పుడు మీ నెంబర్ ఇవ్వండి కొద్దిగా.
<chuckles> ఓకే. ఓకే.
రియల్ ఓకే అంట.
<laughs>
ఓకే, ఏంటి డైలీ వస్తుంటారా పార్క్కి?
ఆ! డైలీ వస్తా ఉంటా.
ఎందుకు అంత స్పెషల్ ఏముంది మీకు?
ఆరోగ్యం, హెల్త్ కోసం.
ఓ వాకింగ్కి వస్తారా?
వాకింగ్ కోసం వస్తా. okay.
Okay done. So ఇప్పుడు మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను.
ఓకే.
సో అది ఎవరైనా గెస్ట్ చేయాలి. Okay done.
హ్మ్. శ్రీదేవి అంటావా?
చూడండి,
చెప్పండి.
అదే ఎవరో మీరు చెప్పాలి, గెస్ చేయండి అసలు, అట్లీస్ట్ గెస్ చేయండి.
ఆ! శ్రీ శ్రీదేవి అనుకుంటున్నా నేను.
శ్రీదేవి గారు.
ఆ!
శ్రీదేవి గారు కాదు, ఈవిడ ఒక యాంకర్.
హుహు. యాంకరు. ఓకే. హ్మ్. ఆ!
ఐడియా రావట్లేదా?
ఐడియా రావట్లేదు. మీరేలా ఉన్నారు.
నా నేనా <laughs> నేను అంత అందంగా ఉంటానా? నాకే తెలీదు.
ఆ!
సో సుమా గారు, రష్మి గారు, అనసూయ గారు, వీళ్ళు ముగ్గురులో ఒకళ్ళు.
సుమా గారవుతారు.
ఏ ఎందుకలా అలా అనిపిస్తున్నారు?
అలా అనిపిస్తుంది నాకు. హ్మ్.
ఓకే, సుమా గారు is the correct answer. And Suma గారు చేసిన షో షోస్ మీరు చూస్తూ ఉంటారా?
ఆ! చూస్తా ఉంటాం. తక్కువ మనకు గుర్తు తక్కువ.
తక్కువ, గుర్తు తక్కువ. మీరు ఆవిడ షోస్ చూసిన వాటిలో మీకు గుర్తున్న వాటిలో ఏదైనా ఒకటి?
ఎలాగైనా జ్ఞాపకం తక్కువే.
తక్కువ. అయితే నేను ఒకటి చెప్తాను, క్యాష్ దొరికినంత దోచుకో. చెప్పండి.
దొరికినంత దోసుకో.
ఆహా, మొత్తం క్యాష్.
క్యాష్ దొరికినంత దోసుకో.
అది ఇదే ఆవిడ చేసే ప్రోగ్రామ్ అన్నమాట.
<laughs>
సార్ మీ స్మైల్ ఇప్పుడు దాకా దాచిపెట్టారు, చాలా బాగుంది సార్. నాలాగే మాయల పకీర్లో ఉన్నట్టు నవ్వాము ఇద్దరం.
ఓకే. ఓకే. <laughs>
సో ఎనీవే, ఏదైనా ఒక మంచి పాత పాట ఏదైనా మా కోసం పాడతారా?
అమ్మో!
ఒక రెండు లైన్లు.
నాకసల <laughs> okay.
Thank you so much sir, thank you.
Welcome. Well
Hi, మీ పేరు?
Hi, Yamini,
Yamini గారు ఏం చేస్తుంటారు?
స్టూడెంట్, డెంటల్.
స్టూడెంట్. అదే ఏం చదువుతుంటారు? డెంటల్. మీ పేరు?
నందిని.
నందిని గారు ఏం చేస్తుంటారు?
Dental student.
కానీ మిమ్మల్ని చూస్తే నాకు ఇందాక నుంచి ఎవరో గుర్తొస్తున్నారు, కానీ ఎవరు అనేది గుర్తు రావట్లేదు. కాదు, ఆవిడ వాయిస్ ఇస్తూ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, హే హా అని చెప్పి వాయిస్. నాకు Shweta Shweta P V S Shweta P V S idea ఉన్నారా మీకు?
Uppena, ఉప్పెనకి హీరోయిన్కి.
లేదు.
Don't know. Yes yes, ఆవిడలా ఉన్నారు మీరు. ఏమండి మీకు కాంప్లిమెంట్ ఇచ్చా, at least react ఎవరండి?
Thank you so thank you.
Okay done. ఏంటి స్పెషల్ ఆ పార్క్ వచ్చారు?
ఊరికే.
ఊరికే. మీరు నేటివ్ ఏలూరేనా?
ఊరికే.
మరి మీరు
విజయవాడ.
Vizag.
Why Eluru?
College seat ఇక్కడే వచ్చింది.
ఏంట్రా అందరు బాధలు ఇదేలా ఉంది, ఇక్కడ వచ్చింది మేము ఇంకేం చేయమంటున్నారు. So anyway super. Duggirala dental college.
ఆ!
Okay done. మరి ఇక్కడ ఏం చేస్తున్నారు ఆర్ఆర్పేటలో?
అవుటింగ్కి వచ్చాం.
ఓహో, ఇవాళ అందరికీ అవుటింగ్ డేనా ఏంటి? మేబీ చాలామంది స్టూడెంట్స్ తగిలేరు, so that's why. So finally topic వచ్చేద్దాం. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మీకు ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాం. సో అది ఎవరనేది గెస్ చేయాలి. ఓకే,
చూస్తావా?
తెలీదు.
చాలా ఫేమస్, ఎవర్ గ్రీన్ అని కూడా అనొచ్చు ఈవిడ్ని.
గ్రీనా?
అందరికీ అక్క,
అక్క,
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ముసలి వాళ్ళ వరకు కూడా ఈవిడ అక్కే.
సుమక్క.
మీరు
హ్మ్. నాకు తెలీదసలు.
మీకు ఆ సుమా గారు తెలీదా?
తెలుసు. కానీ ఆవిడ సుమా కాదో తెలీదు.
మరి తెలీదా? చూడండి ఒకసారి. ఇప్పుడు కూడా తెలియట్లేదా?
తెలీదు.
మా పక్కనే ఉండేవారు పక్క సందులో, నాకు తెలుసు, బాగా క్లోజ్ మేము, అందుకే.
ఓకే, సుమా గారు చేసిన షోస్ అన్నిట్లో మీకు బాగా నచ్చిన షో ఏంటి? Favourite?
Cash.
Cash. Why cash? చాలా ఉంటాయి,
బావుంటది జోక్‌గా.
బాగుంటుంది. ఓకే, మీకు క్యాష్ ఎప్పుడైనా ట్రై చేశారా వెళ్ళటానికి?
జోయ్. క్యాష్. అహా! లేదు.
లేదు. మీరు అంటే స్టూడెంట్ రౌండ్ ఉంటుంది కదా, so that's why I'm asking.
ఆహా! ట్రై చేయి.
మీ ఫేవరెట్ ఎవరు?
అలా ఏం లేదు నాకు కూడా.
ఏంటి మీరు అందరూ అనుకొని వచ్చారండి.
లేదు, అలా ఏం.
హీరోయిన్
అనుష్క ఇష్టం.
Anushka. Why Anushka?
Lady oriented movies ఎక్కువ.
ఎక్కువ తీస్తున్నారు, అది ఇప్పుడే కదా, ఫస్ట్లో తీయలేదుగా.
స్టార్టింగ్ నుంచి తీస్తారు కదా ఆవిడ.
ఓకే, అమ్మో ఇంకొంచెం మాట్లాడితే నన్ను తిడతారేమో వీళ్ళిద్దరు. Anyway super. ఏదైనా ఒక డైలాగ్ ఆర్ సాంగ్ మా కోసం ఒక టూ లైన్స్ పాడుతుందా?
పాడుతది.
Okay done.
ఆ! నాకు రాదు. తనే పాడు.
సరే కళ్ళు మూసుకొని పాడేసాయి. ఇదైనా చేస్ మేం మాట్లాడలేదు, ఏ తలకాయ కూడా పైకెత్తలేదు, జస్ట్ నీ వాయిస్తో ఒక టూ లైన్స్.
పంటే ఎంతో తేలికని నిన్నే చూసాకే తెలిసిందిలే, మౌనం చేసే గాయం మార్చలేక సాగే కాలం, నన్నేమన్నా ఏమనుకున్నా నువ్వు లేని లోకం చీకటే. చాలు.
అందం అమ్మాయి అయితే నీలా ఉంది.
అమ్మాయి అయితే చాలు.
సో అమ్మ అమ్మాయి అయితే అందమ్మ చాలు, మొత్తానికి అమ్మాయి అయితే అనిపించాను చూడండి, అది చాలండి. Thank you so much ma'am, మీకు కూడా thank you so much. Thank you.
Hi.
మీ పేరు?
విజయలక్ష్మి.
పిలవంగానే ఊ అన్నందుకు thank you first. ఏం చేస్తూ ఉంటారు?
House wife.
House wife. Okay, ఏంటి స్పెషల్ ఆర్ఆర్పేట పార్క్ వచ్చారు?
స్పెషల్ అంటే ఏంలా, పిల్లలకి మూమెంట్స్ అన్నీ బావుంటాయి. ఎంజాయ్‌మెంట్ చేస్తారు. వీకెండ్‌లో వన్ డే అయినా పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళకి కూడా ఫ్రీగా ఉంటది. అలా అని మనకి ఫ్రీగా ఉంటది.
ఇంకా కొంచెం నాటుగా చెప్పాలంటే మన మొఖాలు మనం చూసుకోకుండా ప్రపంచాన్ని కూడా అంతే కదా. Very good. మీ పిల్లలు ఏది బాగా ఇష్టంగా ఆడతారు ఇక్కడ ఉన్న వాటిల్లో?
స్వింగ్ చేస్తుంది మా పాప.
ఓహో, ఓకే, ఉయ్యాల ఊగడం అంటే బాగా ఇష్టం.
హ్మ్.
పాప ఒక్కళ్ళైనా బాబు కూడా?
బాబు.
బాబు పాప. Okay done. So ఇప్పుడు మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను, సో అది ఎవరైనా గెస్ చేయాలి. Okay,
I don't know.
చూస్తూ కాసేపు అలా చూస్తూ ఉండండి, డెఫినెట్గా మీకు తెలిసిపోతుంది. మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి ఆవిడ.
లాస్యానా?
కాదు, ఒక ఐదుగురు ఆరుగురు పేర్లు చెప్పండి మీకు తెలిసిన వాళ్ళు.
ఆ! సుమ.
ఇంకా వాటిల్లో ఉందో లేదో నేను చెప్తా.
ఆహ్,
ఆసియా, సుమా, ఇంకా
అనసూయ.
ఓకే, వీళ్ళ ముగ్గురులోనే ఉన్నారు.
సుమ.
ఎందుకు సుమా వై?
హ్మ్. ఫేస్ కనపడుతుంది.
మరి ముందు కనబడలేదా మీకు?
<chuckles> కనపడలా.
అంటే మీరు క్లూ ఇచ్చారు కదా! దానివల్ల.
అంటే నేను చాలా మంచిదాన్నండి, అందుకే అలా క్లూ ఇచ్చేస్తూ ఉంటాను. సో ఎనీవే సుమా గారు is the correct answer. And Suma గారు చేసిన షోస్ అన్నిట్లో మీకు బాగా నచ్చిన షో?
నాకు నేను ఎయిత్ క్లాస్‌లో ఉన్నప్పుడు 'స్టార్ మహిళ'
ఎప్పుడైనా ట్రై చేశారు, అబ్బా నేను వెళ్ళాలి అక్కడికి వెళ్ళి నేను గేమ్ ఆడాలి సుమా గారితో అని చెప్పి ఎప్పుడైనా అనిపించిందా?
అనిపించింది. కానీ ఏజ్ సరిపోలేదప్పుడు. ఇప్పుడు వెళ్దామంటే షో తీసేశారు.
<laughs> అయ్యో రామ, అప్పుడు ట్రై చేశారు అయితే?
చేశాను.
ఓకే, ఒకవేళ వెళ్ళుంటే ఏం చేసేవాళ్ళు?
హ్మ్. వెళ్ళుంటే ఏం చేసేదాన్ని? సుమాని హగ్ చేసుకునేదాన్ని. I love Suma anchor.
first A super, అందుకే అంత ఫాస్ట్గా క్లూ ఇవ్వంగానే గుర్తుపట్టేశారు. సూపర్. ఏదైనా ఒక సాంగ్ డెడికేట్ చేయాలంటే సుమా గారికి ఏం సాంగ్ డెడికేట్ చేస్తారు సుమా గారికి?
మగువా ఓ మగువా.
మరి ఒక టూ లైన్స్ పాడేసేయండి.
పారిపోతారు అందరూ.
అమ్మో, అటు చూడండి వాళ్ళని, నేను పాడినప్పుడే వాళ్ళందరూ అలా టీవీ మీద ఉన్నారు, మీరు పాడితే ఏం ఎక్కడికి వెళ్ళిపోరు.
లేదు, లేదు, లేదు. వద్దులేండి.
అయితే డైలాగ్ చెప్తారా?
చూడు ఒకవైపే చూడు.
రెండు.
రెండో వైపు చూడకు మసైపోతావు.
ఓహో, డైలాగ్ మార్చారు ఇప్పుడు. ఓహో, నాకు తెలియదులేండి. సో ఎనీవే సూపర్, కానీ మంచి సాంగ్ ఆవిడకి డెడికేట్ చేశారు, చాలా thank you so much. But పాడుంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళు, అట్లీస్ట్ టూ లైన్స్ అయినా. బట్ మంచి సాంగ్ డెడికేట్ చేశారు, నిజంగా అందరికీ ఒక ఇన్స్పిరేషన్ ఆవిడ. సూపర్. మరి ఏదైనా లాస్ట్లో అయినా ఒక రెండు లైన్లు.
పాప చేత పాడించమంటారా?
ఓకే, డెఫినెట్గా.
మోక్షిత.
మోక్షిత లస్సీ అన్నారు మీ మమ్మీ,
ముద్దు పేరు.
ముద్దు పేరా? ఎండాకాలంలో నువ్వు చాలా అవసరం అందరికీ. పాట బాగా పాడతావని చెప్పారు, మరి నా పాడేస్తావు మరి?
I've been staring at the edge of the water long as I can remember, no wondering why. I wish I could be the perfect doctor, but I come back to the water. But how hard I try. Every turn I take, every trail I track, every path I make, every road leads back to the make I
అరే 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 ఒక నిమిషం ఉండరు, ఇది ఏం పాటరా?
Mona.
అంటే ఎక్కడుంటుంది ఈ పాట?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్ సాంగ్ పాడుతున్నావు, నీ ఫస్ట్ టైం అనుకున్నాను. ఓకే, మనకి ఇంగ్లీష్ వద్దమ్మా, మన అందరూ తెలుగు ప్రేక్షకులు చూడు ఎలా చూస్తున్నారు, ఏం అర్థం కాక నాలాగా. తెలుగు పాట ఏదైనా పాడు, ఓకేనా? తెలుగు అంత అమాయకమైన ఫేస్ పెట్టావేంట్రా? నీ ఫేవరెట్ హీరో ఎవరు?
Allu Arjun.
Allu Arjun పాట పాడేసే. సుసేకి
వీడు మురటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నావాడు.
టింగ్ టింగ్ టింగ్.
వీడు ముండోడు అని ఊరు వారు అనుకున్న గాని మహారాజు నాకు నావాడు. టిన్ టిన్. ఓ మాట పెడు సైనా మనసులో వెన్న రాయలా ఉన్న వారిలోన ఎవరికి తెలుసు నాదమ్మ, చూసేకి అగిరవ్వ మగిరే ఉంటాడే నా సమే.
ఏ super, thank you so much. చాలా చక్కగా పాడావు. నాకే ఉందనుకున్నా, బట్ మధ్యలో నాలాగే వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఇచ్చావు. Anyway thank you so much, నిజంగానే బాగా పాడింది. అండ్ మీకు కూడా thank you, thank you, bye. So చూసారు కదండి, ఈ రోజు అయితే మ్యాక్సిమం సుమా గారిని అందరూ గుర్తుపట్టేశారు. ఎందుకంటే ఆవిడ అందరికీ అక్కే కాబట్టి. ఎవర్ గ్రీన్ సుమా గారు, మీరు ఇంకా మాకు ఇంత ఇంకా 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 మంచి మంచి ప్రోగ్రామ్స్ తీసుకురావాలి. నేను కూడా మీ అంత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ ఇంకొక మంచి ప్రోగ్రామ్తో మీ ముందుకు వస్తాను. Keep watching A C T. This is Soujanya signing off to నేను మీకు తెలుసా.